నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి pc పల్లి మండలం, ప్రకాశంజిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ల్యాండ్ మొత్తం పది ఎకరాల విస్తీర్ణం అండి. ఈ పది ఎకరాల ల్యాండ్ కూడా విలేజ్ టు విలేజ్ ఇరవై ఐదు అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. అలాగే తార్ రోడ్ల నుంచి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. పొలం మొత్తం మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. అలాగే మంచి ఎర్రటి నేల. ల్యాండ్ మొత్తం కూడా నాలుగు వైపులా పలకలాగా చక్కగా ఉంటుంది. అలాగే వాటర్ అయితే బోర్లు అయితే లేవండి. బోర్లు వేసుకుంటే పడే అవకాశం అయితే ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర ఏడు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. అలాగే కనిగిరి కందుకూరు హైవేలో నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.